కక్కలపల్లి చెరువు నిండడం వల్ల కక్కలపల్లి గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. మరవెళ్తా ఉంటే పొట్టేళ్ళు పట్టుకొని అదేవిధంగా దోతల బాణాలు కూడా మోసి ఈరోజు చాలా బ్రహ్మాండంగా కూడా చేస్తున్నారు. ఇదే విధంగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎంలో ఉన్నప్పుడు ఆ రోజుల్లో కూడా 2014-19 మధ్యలో చెరువు కూడా నీళ్లు ఇచ్చినాం. ఈ ప్రాంతానికి నీళ్లు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండింది.
అరసద్దండి.
అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు నీరు చెట్టు కింద వర్కర్ కింద కూడా అక్కడ తోపుదుర్తి దగ్గర నుంచి కుక్కచెర్ల దాకా మనం కాలువ తీయడం, తోపుదుర్తి ఫస్ట్ రెండు చెరువులు నింపుకొని కుక్కచెర్లకు నీళ్లు తీసుకొని కుక్కచెర్ల నుంచి కాట్నే కాలువ కక్కలపల్లికి ఈ రోజు నీళ్లు వస్తున్నాయంటే అది ఆ రోజు మేము చేసిన పని అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఆయన అట్లా లోపల రమ్మను.
ఈ రోజు ఇక్కడున్న ఈ ప్రాంతంలో రైతులంతా ఒకటే చెప్తున్నారు, ఏదైనా నీరు చెట్టు పనులు ఉన్నప్పుడు శాశ్వతంగా పరిష్కారం అయ్యేదానికే మేము కూడా ఆ రోజు చేశాం. కానీ పిల్లలు కాకపోయినా పర్వాలేదు, ఈ ప్రాంతంలో రైతన్నలు బాగుండాలని ఆలోచిస్తూనే ఆ రోజు తోపుదుర్తి నుంచి కుక్కచెర్లకి కాలువ తీసాం. వాటి నుంచి కూడా చెరువు నింపుకొని వాటి నుంచి కూడా మళ్ళా కాట్నే కాలువ కక్కలపల్లికి వస్తాం. మనం ఇది వాస్తవాన్ని చెప్పాలంటే పిఏబిఆర్ నీళ్లు ఈ చెరువులు కూడా అందేవి. కుక్కచెర్ల నుండి కాట్నే కాలువ కక్కలపల్లి గతంలో వచ్చేది. మేము పిఏబిఆర్ నీళ్లు కూడా నమ్ముకోకపోతే ఈ నీళ్ళే తీసుకోవాలని ఆలోచన అయితే లేట్ అవుతుందని ఆలోచనతోనే ఈ రోజు కుక్కచెర్ల నుంచి కాట్నే కాలువ కక్కలపల్లికి ఈ రోజు నీళ్లు కూడా మనం చెరువులో నింపడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. 360 ఎకరాలు చెరువు కింద ఆయకట్టులో ఉంది.
అల్లాడిపిస్తాను.
చాలా మంది రైతులు అమ్మ మేము ఇప్పుడు పంటలు పెట్టుకుంటాం అక్క అని అంటున్నారు. దాంతో పాటు డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఉండదు. ఈ రూరల్ మండలంలో చాలా గ్రామాలకి నీటి సమస్య లేకోకుండా ఈ రోజు చాలా మంది ఇక్కడ నీళ్లు రావాలంటే కూడా బాగా కష్టమన్నారు. ఒక పేరు చెప్తే ఇబ్బంది పడతారు, కానీ చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ బాగా రాత్రి పోలు కష్టపడి ఎక్కడ తెగిపోయినా వెంటనే అక్కడ గట్టలేసుకొని ఇక్కడ కూడా నీళ్లు తెచ్చుకొని ఈ రోజు పండగ వాతావరణంగా చేశారంటే ఈ చెరువు కష్టపడి నీళ్లు వచ్చినందుకు దక్కుతుందని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాను.
గ్రామస్తులు పెడదామా ఊరికే
ఏ రోజు గట్ట తీసుకొచ్చి నీళ్లు ఎంతవరకు వచ్చినాయి ప్రతి రోజు నాకు వాళ్ళు ఉండేవాళ్ళు ఒక 10 మంది కానీ ఆ దాంతో పాటు ఫోటో తీసుకొని నాకు పెట్టిన ఘనతలు కూడా ఈ రోజు వాళ్ళకి రెండు చేతులు ఎత్తి రైతన్నులందరి తరఫున వాళ్ళకి నేను కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతాంగం అంతా కూడా ఈ ప్రాంతంలో కూడా బాగుండాలని కూడా ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే ఇట్లా చెరువుల నీళ్లు మరో పారడం, రైతన్నులందరూ కూడా బాగుండడం జరుగుతుంది. మన 5 సంవత్సరాలు సైకో ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం వర్షాల వల్ల ఈ రోజు ఆ రోజు మర వెళ్ళిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ రోజు ఈ చెరువులకి నీళ్లు తెచ్చుకొని రైతాంగం అంతా కాపాడదామని ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీ లీడర్ కూడా ఆ రోజు కాపాడుకోలేదు. ఈ రోజు మా రైతులు మా లీడర్లు అందరూ కూడా కష్టపడి పనిచేసి.
మన నారాయణ స్వామి గారి వాళ్ళ టీం అంతా పిల్లలంతా కూడా యూత్ అంతా కూడా దాదాపు 10 మంది ఒక టీం తీసుకొని మనమే ప్రత్యేకంగా వాళ్ళ అందరికీ అందరి తరఫున కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. కార్యకర్తలు చూడండి, రాప్తాడు నియోజకవర్గంలో ఈ చెరువుని లేదు అనుకోకుండా పిఏపిఆర్ నీళ్ళు కూడా వదులుతారు. ఆ దానికి కూడా కొన్ని చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు కూడా నేను నీళ్లు తప్పకుండా తెప్పిస్తామని నేను కూడా తెలియజేస్తున్నాను. దాంతోపాటు మా ప్రాంతం రామగిరి ప్రాంతంలో అప్పర్ పెన్నేరు ప్రాజెక్ట్ పూర్తి అయితే ఆ ప్రాంతంలో ఉండే చెరువు కూడా మనం నీళ్లు అందిస్తే ఆ ప్రాంతంలో ఉండే రైతన్నలందరూ కూడా బాగుంటారు. నేను కూడా సీఎం గారికి తీసుకెళ్తాం. ఎన్టీఆర్ కూడా అది పేరు ప్రాజెక్ట్ పూర్తి చేసి తప్పకుండా ఆ ప్రాంతంలో ఉండే రైతులు కూడా నీళ్లు ఇస్తామని కూడా నేను
జై పరిటాల, జై జై పరిటాల, జై పరిటాల.
ఈరోజు మా అక్కగారైనటువంటి రాప్తాడు శాసనసభ్యులు మా గ్రామానికి రావడం ఎందుకంటే ఆ రోజు మహానుభావుడు వెంకటరమణ కాలువ నిర్మించడం వల్ల, అదేవిధంగా మళ్ళా బొక్క కాలువ నుంచి బొక్కచెర్ల ఒకటి వరకు సునీతమ్మ కాలువని దాన్ని కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఖచ్చితంగా కక్కలపల్లికి నీళ్ల వల్ల కర్ణాటక కక్కలపల్లికి నీళ్ళు శ్రమించి అది బిల్లు కాకుండా కూడా సునీతమ్మ కాలువ ద్వారానే ఈ న్యాయం జరిగిందని మా అందరికీ ఆశిస్తున్నాము. అదే పనిగా దాదాపు నా 5-6 కాలనీలు ఉన్నాయి. తాగునీటి సమస్య రామనగర్ వరకు కూడా ఈ నీళ్లు చాలా సదుపాయంగా ఉంటాయి. చాలా కష్ట కష్టాలు ఉన్నాము. ఈ కుటుంబంతో నీళ్లు తోలి ట్యాంకుతో నీళ్లు తోలి చాలా ఇబ్బంది పడినాము. అప్పటికి సమస్య లేకపోతే కానీ స్వామి ఇస్తాను చెప్పారు, నేను కాలువ ద్వారానే నీళ్ళు వస్తాయని చెప్పి ఆ కాలువ ఇల్లు ఇల్లు కాకుండా కూడా మనకు తయారు చేసి ఆ సైకో వచ్చిన తర్వాత ఆ పుల్లి కూడా మాకు తప్పనిసరిగా తెలియజేసినారు. చాలా సైకో మానకుంటుండే వాళ్ళు చేయగలంటే చాలా కష్టంగా ఉంది. దయచేసి ఈ ప్రాంతం ఈ గ్రహించి ఎప్పటికన్నా కానీ మన మహానుభావుల గద్దారి నెల్లూరు కృష్ణ ఎప్పుడన్నా కానీ 100% పనికిచ్చి మొన్న 2024లో ఏ మెజార్టీ వచ్చిందో 29లో అదే చూపిస్తే కుటుంబంలో ఇంకా మనకు అభివృద్ధి జరుగుతుంది. మన కాలనీలు కొన్ని పట్టాలు ఇచ్చేది ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవన్నీ అసలు దగ్గర సమస్యలు తీసుకొని మన కోరిక న్యాయం. అదేవిధంగా ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు నీళ్ళు ఇచ్చిన దానికి కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కక్కలపల్లి ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున, తెలుగుదేశం నాయకుల తరఫున ధన్యవాదాలు. చెరువు 35లో ఒకటి మిగిలింది. మళ్ళా వర్షం ద్వారా కొన్ని నీళ్ళు ఉంటే నిండింటే దానికి ఏదో మేమే నింపినామని కట్టుకున్నారు. అవన్నీ ఏం లేదు. 40 కిలోమీటర్ల వరకు ధరించి కాలువ పోవడం వల్ల మళ్ళీ 1925లో మాకు పుష్కలంగా నీళ్ళు వచ్చాయి. అక్క దయ వల్లే ఈ నీళ్ళు సమస్య తీరిందని ప్రత్యేక ధన్యవాదాలు తరఫున తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ మాత్రం 94లో కూడా 2014లో కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా దాదాపు మన వరకు వచ్చినాయి. కానీ అధికార కాలువ పడిపోవడం వల్ల అవి నీళ్ళు పోయినాయి. కానీ మళ్ళీ అంత సమస్య తీర్చకపోతే ఆ కాలువ మళ్ళీ తయారు చేసి 40 నెక్స్ట్ ఇయర్ మన గవర్నమెంట్ వస్తుంది. మీకు నీళ్ళు నింపారని మాట ఇచ్చింది, అంటే నింపింది. 10 రోజులు మరవిడతారు, ఇంకా 10 రోజులు మరవిడతారు. చాలా నీళ్ళు చెప్తున్నాం. అక్కడ ముందు వెళ్ళిపోయి చాలా చేసి చెప్తున్నాం.
జై పరిటాల సునీతమ్మ నాయనకు, జై పరిటాల సునీతమ్మ నాయనకు, జై పరిటాల.
తమ్ముడు.
అన్నా.